తిరుపతి జిల్లాలోని డీఎస్పీ శ్రీనివాసరెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ వరకు సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ప్రక్రియ జరుగుతుందని, అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొన్నటువంటి అభ్యర్థులు తప్పనిసరిగా రిటర్నింగ్ అధికారి యొక్క అనుమతులు తీసుకోవాలని, అనుమతులు లేకుండా వాహనాలు కానీ లేదా మనుషులు కానీ ర్యాలీలో పాల్గొనకూడదని అన్నారు. నామినేషన్ ప్రక్రియకు సంబంధించి అన్ని ఏర్పాట్లను బందోబస్తు పటిష్టంగా తగినంత సిబ్బందితో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
Two thousand twenty three twenty four నుంచి ఈరోజు నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. ఈ నామినేషన్ ప్రక్రియలో ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టు గట్టి అంటే ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటికీ అంతముందే అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటున్నాము. అంత సమాచారం మేరకు మేము బందోబస్తు ఏర్పాటు చేస్తాము. ర్యాలీలకు అనుమతి ఉన్నాయి. ఒకవేళ నామినేషన్ వ్యక్తులు ర్యాలీలకు అనుమతి తీసుకోవాలంటే ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఆర్ఓ గారు అనుమతి తీసుకొని ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఎంతమంది ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారు, అవన్నీ పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఆర్ఓ గారికి సమాచారం ఇచ్చి ఆర్ఓ ద్వారా మాకు పోలీసు సమాచారం ఇవ్వాలి. ఆ సమాచారం మేరకు వాళ్ళు వాళ్ళు ఎంతమందితో వస్తున్నారు, ఎన్ని వెహికల్స్ వస్తున్నారు, ఆ వెహికల్స్ పర్మిషన్ ఉంటేనే అలో చేస్తాం వెహికల్స్కి. ఆర్ఓ గారు పర్మిషన్ ఉంటేనే, లేకుంటే అలాంటి వెహికల్స్ని సీజ్ చేయాల్సి ఉంటుంది వస్తుంది పర్మిషన్ లేకుండా. సో పర్మిటెడ్ వెహికల్స్లోనే రావాలి. ఆ ర్యాలీ ఎక్కువ వెహికల్స్ వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే పది వెహికల్స్ మాత్రమే కాన్వాయ్లో రావాలి. పది వెహికల్స్ దాటి మళ్ళీ కాన్వాయ్ అంటే మళ్ళీ ఒక హండ్రెడ్ మీటర్స్ గ్యాప్ పెట్టి కాన్వాయ్లో రావాలి. వాళ్ళు అక్కడ వచ్చే ర్యాలీలో ఉన్న వ్యక్తులు అందరూ మద్యం సేవించడం కానీ, ఎలాంటి మారణాయుధాలు కానీ తీసుకోవడం కానీ, ఇలాంటి వెహికల్ ఏమైనా చేస్తే వాళ్ళ వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే ఆ నియమ నిబంధనలు ఎలక్షన్ కోడ్లో నియమ నిబంధనలు ఉంటాయి. మేము ర్యాలీ పర్మిషన్ ఇచ్చేటప్పుడే కండిషన్స్ పెడతాం. అది ర్యాలీలో వచ్చే వ్యక్తులు వాళ్ళు ఇచ్చిన పర్మి సమాచారం మేరకే కట్టుబడి ఉండాలి. వాళ్ళు ఇచ్చిన టైమింగ్లోనే కంప్లీట్ చేసుకోవాలి ర్యాలీ. తర్వాత వాళ్ళ వ్యక్తులు వాళ్ళు వచ్చే వ్యక్తులు ఎలా ఎలాంటి ఇల్లీగల్ వెపన్స్ కానీ ఇది చేయకూడదని చెప్పాము. తర్వాత అట్లే ఈ టపాకాయలు అవి కానీ పేల్చొద్దని చెప్పి కండిషన్స్ పెట్టొచ్చున్నాము. ఈ ఏవైతే మేము కండిషన్స్ ఇంపోజ్ చేస్తున్నామో అవన్నీ ఖచ్చితంగా పాటించాలి. పాటించకపోతే అది వైలేషన్ అవుతుంది, కోడ్ ఉల్లంఘన ఉల్లంఘన అవుతుంది. దానికి దానికి చట్టరీత్యా చర్యలు తీసుకొని పడతాయి. సో ఇవి దృష్టిలో పెట్టుకొని మాకు అందరికీ సహకరించి ప్రశాంత వాతావరణంలో ఈ నామినేషన్స్ ప్రక్రియ కొనసాగించేందుకు అందరూ సహకరిస్తారని పోలీస్ తరఫున అందరికీ విజ్ఞప్తి. ఓకే.